ఈ విశ్వం ఎలా పుట్టింది అనేందుకు చాలా సిద్ధాంతాలున్నాయి. అనేక మంది బిగ్ బ్యాంగ్ని నమ్ముతారు. ఇప్పుడు మరో కొత్త సిద్ధాంతం ఆకట్టుకుంటుంది. మన ప్రకృతి, ఆకాశం, సూర్యుడు, నక్షత్రాలు, పాలపుంత వీటన్నింటినీ గమనిస్తే ఏదో అదృశ్య శక్తి పనిగట్టుకొని అత్యంత పద్ధతిగా, జాగ్రత్తగా, ఖచ్చితమైన విధానంలో వీటిని సృష్టించినట్లు అనిపించడం సహజం. ఆ అదృశ్య శక్తులనే దేవుళ్ళు అంటుంటారు చాలామంది. హార్వర్డ్ యూనివర్సిటీకి చెందిన ప్రముఖ సైంటిస్ట్ దాదాపు ఇలాంటి సిద్ధాంతాన్నే చెప్పారు. ఆయన దేవుళ్ల స్థానంలో అత్యంత ఎక్కువ టెక్నాలజీ ఉన్న గ్రహాంతర వాసుల్ని ప్రస్తావించారు. ఈ అనంత విశ్వాన్ని గ్రహాంతర వాసులు ల్యాబ్లో తయారు చేసి ఉంటారని అంటున్నారు. ఆసక్తికరంగా ఉన్న ఈ కొత్త సిద్ధాంతంపై పెద్ద చర్చే జరుగుతుంది. జనరల్గా 1300 కోట్ల సంవత్సరాల కిందట భారీ పేలుడు సంభవించడం వల్ల ఈ విశ్వం ఏర్పడిందన్నది ఎక్కువ మంది సైంటిస్టులు నమ్ముతున్న సిద్ధాంతం. హార్వర్డ్ సైంటిస్ట్ అవి లోబో చెప్పింది లెక్కలోకి తీసుకుంటే బిగ్ బ్యాంగ్ కంటే ముందు విశ్వాన్ని ఏలియన్స్ ల్యాబ్లో తయారు చేసుకోవచ్చా? ఆ తర్వాత వాళ్లే దాన్ని పేలేలా చేశారా? అసలు మన విశ్వం ఎలా వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? ఖచ్చితమైన సమాధానం లేని ప్రశ్న ఇది. దాదాపు 100 ఏళ్ల కిందట అపర మేధావి ఆల్బర్ట్ ఐన్స్టీన్ బిగ్ బ్యాంగ్ లాంటి ప్రత్యామ్నాయాల కోసం వెతికారు. ఎందుకంటే కాలం ఎలా మొదలైంది అనే అంశంపై ఉన్న సిద్ధాంతాలు ఆయనను సంతృప్తి పరచలేదు. ప్రస్తుతం విశ్వం ఎలా పుట్టింది అనే అంశంపై చాలా సిద్ధాంతాలున్నాయి. శూన్యంలో వచ్చిన కదలికల వల్ల విశ్వం ఆవిర్భవించిందనే సిద్ధాంతం కూడా ఒకటుంది. లేదంటే విశ్వం బిగ్ బ్యాంగ్ ద్వారా పుట్టడం, తిరిగి ముడుచుకోవడం, తిరిగి బిగ్ బ్యాంగ్ ద్వారా పుట్టడం, ఇలా మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉంటుంది అనే మరో సిద్ధాంతం కూడా ఉంది. ఓ బ్లాక్ హోల్ మధ్యలో పడిన పదార్థమే తిరిగి విశ్వంగా ఆవిర్భవించిందనే సిద్ధాంతం కూడా ఉంది. అయితే ఇప్పటి వరకు ఎవరు కూడా ఈ విశ్వాన్ని ల్యాబ్లో తయారు చేశారని అనలేదు. అత్యంత అడ్వాన్స్డ్ టెక్నాలజీతో విశ్వాన్ని తయారు చేశారనే వాదన కొత్తగా వినిపిస్తుంది. ఎందుకంటే టెక్నాలజీలో మనకంటే ఎన్నో రెట్లు ముందున్నవారు క్వాంటం సొరంగం ద్వారా చిన్న యూనివర్సిటీని ల్యాబ్లో తయారు చేసి ఉంటారని భావిస్తున్నారు. ప్రముఖ రచయిత, హార్వర్డ్ యూనివర్సిటీ ఆస్ట్రానమీ డిపార్ట్మెంట్ మాజీ చైర్మన్ అవిలోబ్ ఈ కొత్త ల్యాబ్ సిద్ధాంతాన్ని చెప్పారు. సైంటిఫిక్ అమెరికన్లో దీన్ని రాశారు. మన విశ్వం ఫ్లాట్ జామెట్రీతో ఉంటుంది, నికర శక్తి శూన్యంగా ఉంది, టెక్నాలజీతో చాలామంది ముందున్నారు. క్వాంటం సొరంగం ద్వారా చిన్న విశ్వాన్ని తయారు చేసే టెక్నాలజీని ల్యాబ్లో అభివృద్ధి చేసి ఉంటారు అని ఆయన తెలిపారు. మనం మనుషులం, టెక్నాలజీలతో మనకి సి తరగతి, మనం వేడి సూర్యుడిపై ఆధారపడి జీవిస్తున్నాం అని లోబ్ అభిప్రాయపడ్డాడు. మనం బి తరగతిలో ఉండి ఉంటే ఇక మనకు సూర్యుడి పని ఉండదు. అదే మనం ఏ తరగతిలో ఉంటే మనమే సొంతంగా ల్యాబ్లో చిన్న విశ్వాన్ని సృష్టించుకునే వాళ్ళం అని లోబ్ వివరించారు. మన దారిలో చాలా అంశాలున్నాయి. చిన్న ప్రాంతంలో అత్యంత శక్తివంతమైన డార్క్ ఎనర్జీని సృష్టించడం మన ముందున్న మనకు సామర్థ్యం లేని సవాలు. అదే మనం అక్కడ ఉండి ఉంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ తెలిసిన మన క్రియేటర్లతో కలిసి ఏలో ఉండి పనిచేసేవాళ్ళం అని లోబ్ తన సిద్ధాంతాన్ని వివరించారు. ఈ సిద్ధాంతాన్ని కొట్టిపారేయలేం. అలాగని దీన్ని ఆమోదించాలనుకుంటే ఎలా జరుగుతుంది అనే ప్రశ్నకు ఆన్సర్ లేదు. లోబ్ ఇదివరకు కూడా ఇలాంటి చిత్రమైన సిద్ధాంతాల్ని చెప్పారు. వాటిని ఆమోదించేవారు దీన్ని కూడా ఆమోదించగలరు. ఎవరు ఎన్ని అంచనాలు వేసుకున్నా విశ్వం ఎలా వచ్చిందన్నది మాత్రం ప్రశ్నగానే ఉంది.